ఏది నాన్న సెర్చ్ చేస్తున్నావు?
పెన్ను.
ఎక్కడ వెతుకు, ఏడుంది? ఆడుందా పెన్ను? ఏడుందిరా? దేనికిరా నీకు? స్కూల్ టైం అవుతుంది కదా నాన్న నీకు. అరే నీ బుక్లోని రాస్తున్నాడు వాడు. ఆ పేపర్ మీద రాయి కావాలంటే, ఆ పేపర్ తీసుకో. ఏమైందిరా అది క్యాప్? అబ్బా నిక్కీ, నిక్కీ అబ్బా ఏం రా అట్లా చేస్తేవి నిక్కీ? లక్కీ హోంవర్క్ కంప్లీట్ చేసినావా నాన్న మొత్తం? ఎందుకు చేయలేదే? అదే ఎందుకు చేయలేదు నాన్న? రోజు వస్తానే ఫస్ట్ నీ హోంవర్క్ కంప్లీట్ చేసుకో, అర్థమైందా? నువ్వు గుడ్ బాయ్ రా, నువ్వు అన్నీ కంప్లీట్ చేసినావు. క్లాస్ ఫస్ట్ కదా నాన్న నీకు, నువ్వు క్లాస్ ఫస్ట్. యూకేజీ ఎల్కేజీలో నువ్వు ఫస్ట్ నాన్న. LKG A section?
LKG వారు, నేను ఫస్ట్ క్లాస్.
నువ్వు ఫస్ట్ క్లాస్కి పోయినావారా అప్పుడే? యూకేజీ
A section.
A section, LKG A section. నువ్వురా?
యూకేజీ.
అద్దో యూకేజీ బి సెక్షన్ నువ్వు
కాదు, యూకేజీ.
నాన్న. నువ్వు ఇంకా ఫస్ట్ క్లాస్కి పోలేదు నాన్న.
ఫస్ట్ క్లాస్ అమ్మా కాదు.
చూడరా వాడు, వాడిని చూసినావా నాన్న? వాడు ఫస్ట్ క్లాస్ పోయింది. నువ్వు ఫస్ట్ క్లాస్ పోయినాడా వాడు అన్న? అరే అరే ఏం రా, ఎప్పుడు తీసినారా నిన్ను? నువ్వేం బా
మొన్నే పనుకున్నప్పుడు ఆ పండుగ ఉడుతున్నప్పుడు.
అవురా, బండలు ఊడుస్తుందని తీసుకొని ఫస్ట్ క్లాస్లో కూర్చోబెట్టింటారా తిక్కోడా.
డాడీ పెన్ను.
పెన్ను ఇచ్చినా కదా నాన్న ఇందాక. నాన్న ఏమైంది ఆ పెన్ను పడేసినావా నువ్వు? ఎందుకే? అట్లా అనకూడదు నాన్న, తప్పు.
నేను ఫస్ట్ క్లాస్ పోయా.
సరేలేరా, నువ్వు ఫస్ట్ క్లాస్ వెళ్ళే, నువ్వు పెద్ద పుడింగివి. First wow very good. కూర్చో, దాని మీద రాయనా.
నేను నా పెన్సిల్ తీసుకునేవా?
నీ పెన్సిల్ కాదులేరా, వాడు ఉన్నాయి కానీ వాని దగ్గర కదా నాన్న. కూర్చో.
నా ఫ్రెండ్కి ఇస్తే నాకు మళ్ళీ మా ఫ్రెండ్ కాడ ఏమన్నా అంటే పాలు పట్టుకుంటే ఇస్తాను మళ్ళీ.
అవునా, ఇస్తా అన్నాడా?
మీ ఫ్రెండ్.
ఏమి ఇస్తే ఏమి వాళ్ళ ఫ్రెండ్కి? నాన్న, నువ్వు మంచిగా రాసుకో ఏ బంగారు.
వారు స్వెటర్ వేసుకునేవారు వైకుంటారు.
ఆ?
వారు స్వెటర్ వేసుకునేవారు.
ఆ, ఆ.
వాడినే పీకు దెంగుతావు.
ఎందుకు?
పీకు దెంగి కాళ్ళలో.
ఆ. అట్లాంటి మాటలు మాట్లాడకూడదు నాన్న, మంచిగా మాట్లాడాలా. అవునా నీకు? తీరా స్కూల్కు రెడీ అయిన తర్వాత మా వాళ్ళు రాసుకుంటారు. ఆ నాన్న, రాసుకో బంగారు, రాసుకో రాసుకో రాసుకో. ఎదను చూపించిన ఇలలో ఇంతకీ ఏనానా అయిపోయిందా? అన్నీ ఎక్కడ పేపర్లు దొరికితే అక్కడ ఏబిసిడీలు రాసుకుంటూ ఉంటావు నాన్న. ఎక్కడ పడితే అక్కడ రాయకూడదు నాన్న, ఓన్లీ నోట్బుక్స్లో మాత్రమే రాయాలా. మీ మిస్ చెప్పలేదా బంగారు? ఏంది ఇది? షార్ప్ నాన్న, ఇది దెబ్బ తగులుతుంది, ఇది తీసుకో. కాదు నాన్న, నీకు చెప్తే వినావా? ఇవి దెబ్బలు తగులుతాయి, అట్లాంటివి గుచ్చుకుంటాయి. అర్థమైందా నీకు? వావ్, అయిపోయా మా అంది పేపర్ అయిపోయా. పేపర్ మడత పెట్టి ఇసిరి పడేయడం అయిపోయా. ఇంకో పేపర్ తీసుకోవడము, ఇంకో పేపర్లో గీకి గీకి పెడుతుంటాడు. ఎక్కడ పడితే అక్కడ గోడలకి చూడండి, గోడలకి కావచ్చు. ఇది మనది రెంటిన్లైనా కూడా మా వాళ్ళు సారు బ్యాగ్లో పెడుతున్నాడు అయ్యా దొరబాబు.
ఎవరిది నాన్న అది బంగారు? ఏ నాన్న? పెన్ను పడకుందా? ఏది? ఏ, అది అయిపోయింది పెన్ను, అయిపోతేనే పడేసినాము. అయినా రీఫిల్ ఎందుకు తీసేసినావు? పగలగొట్టినారా వాడు నీకు? అది నువ్వే కదా నాన్న పగలగొట్టింది. ఏ, ఎందుకురా అబద్ధాలు చెప్తావు చిన్ని బంగారు? ఏం చేస్తున్నావురా? ఎరేజరా? అది అయిపోయింది పెన్ను, అది పనికిరాదు, వదిలేయి దాన్ని, వదిలేసేయ్ నాన్న, అది పనికిరాదు. One, two, three, start. Good boy. నాన్న, ఇంకా టైం అయింది నాన్న, స్కూల్ టైము. బ్యాగులు తీసుకొని వెళ్ళిపోదామా మనము? ఏ నాన్న లక్కీ, it's time over నాన్న. మళ్ళీ ఆఫ్టర్ ఈవినింగ్ నాన్న, ఈవినింగ్ నేను కూడా వస్తాను. ఏమి, మళ్ళీ ఆడుకుందాం మనమా? బంగారు, బుల్లి బంగారు, పెద్ద బంగారు. మా పిల్లలు very good boys, very very good boys అండి. చెప్పిన వెంటనే వింటారు. అంటే అర్థం మీరే చేసుకోవాలి ఇంకా. <laughs> Right, thank you friends, thank you for watching my videos. Like చేయండి.